తొమ్మిదో తారీఖు రెండు వేల రెండు వేల ఇరవై ఐదు ఈ భద్రాచలంలోని ఇందిరా మార్కెట్ ఏరియాలో ఒక గ్రాసరీ అంటే కిరాణ్ షాప్లో ఒక షాప్ తెరవగానే ఒక అన్నోన్ పర్సన్స్ వచ్చి షాపు ఓనర్ మెడల్లో నుంచి ఇచ్చి బంగారం అయినం తర్వాత పుసల్ లాక్కొని వెళ్ళారు దాంట్లో మేము కేసు కట్టడం జరిగింది ఫార్టీ త్రీ బై ట్వంటీ ట్వంటీ ఫైవ్ దాంట్లో ఆ నిందితులు రెండు సిగరెట్లు ఒక బిగ్గు ప్యాకెట్ అడిగారు షాప్ లో ఓనర్ అవుతారు ఆవిడ తెచ్చి ఇచ్చి తెచ్చివగానే వాళ్ళు ఫోన్పే ద్వారా వాళ్ళు ఉన్న స్కానర్ స్కాన్ చేయడం జరిగింది వెంటనే మేము పోలీసు వారికి అంటే స్కాన్ స్కాన్ చేసిన వెంటనే ఆమె మెడలోని కుసల్తాడును తర్వాత నాన్ తాడును లాక్కొని వెళ్ళడం జరిగితే వెంటనే పోలీసు వారికి సమాచారం ఇస్తాయి నేను మా పార్టీ అంతా వెళ్ళాము వెళ్ళి అక్కడ ట్రూప్స్ అన్నీ అక్కడ సీసీటీవీ కెమెరాలు అన్నీ వెరిఫై చేశాను దాని తర్వాత వాళ్ళు ఇచ్చిన స్కానర్ నుంచి వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా కలెక్ట్ చేయడం జరిగింది ఫోన్ పే కావడం అప్పటి నుంచి ఆ నిందితులు అక్కడ లాక్ పని వెళ్ళిన వెంటనే మూడో నిందితుడిని సారబాగ దగ్గర ఎక్కించుకొని వాళ్ళు ఏపీ వైపు వడ్లముడి విలేజ్కి వెళ్ళి ఏ వన్ నిందితుడు సొంత ఊరైన వడ్లముడికి ఏపీకి వెళ్ళారు అక్కడ వెళ్ళి ఒక లాడ్జ్లో తలదాచుకుంటారు దాని తర్వాత అది ఖర్చులు లేవని చెప్పి ఏ టూ ఏ త్రీ అడగగానే ఏ వన్ సొంత ఊరు కాబట్టి అక్కడ ఒక నలభై వేలు అప్పు తెచ్చి అంటే వాళ్ళ ఫ్రెండ్ దగ్గర వాళ్ళు చేబోదం చేసేసి చెరువుకి ఇరవై ఇచ్చి మీరు వెళ్ళండి ఇవి అమ్మిన తర్వాత రిమైనింగ్ అమౌంట్ పంచుకుందామని చెప్తే వాళ్ళిద్దరూ ఆ ఇరవై వేలు ఇరవై వేలు తీసుకొని వాళ్ళిద్దరు కలిసి హైదరాబాద్ వెళ్ళారు అక్కడ జల్సాలు చేసి ఆ డబ్బులు అన్ని అయిపోయిన తర్వాత ఏ టూ మళ్ళీ భద్రాచలం తిరిగి వచ్చాడు భద్రాచలం తిరిగి వచ్చిన తర్వాత వెహికల్ మాకు పదకొండో తారీఖు పట్టుబడడం జరిగింది అతన్ని మేము రిమాండ్ పంపడం జరిగింది ఈరోజు ఏ వన్ మరియు ఏ త్రీ ఇద్దరు కలిసి బంగారు చైనా చెప్పేసి దాన్ని తీసుకొని వాళ్ళ క్రైమ్లో ఉపయోగించిన మోటార్ సైకిల్ పై వాళ్ళు భద్రాచరం నుంచి సారాపక్క వైపు వెళ్తుంటే మా టీం పోలీస్ టీం పట్టుకోవడం జరిగింది వాళ్ళ దగ్గర నుంచి ఏదైతే స్టాచింగ్ లో వాళ్ళు బంగారాన్ని దొంగతనం చేశారు పూర్తి బంగారాన్ని మేము రికవర్ చేయడం జరిగింది అటు బంగారాన్ని మరియు లో ఉపయోగించిన వెహికల్ మరియు వాళ్ళు ఉపయోగించిన ను మేము ఈ ఈ వెహికల్ చెక్కింగ్లో పట్టుకొని ఈరోజు నిందితులను మేము రిమాండ్ పంపడం జరుగుతుంది అట్లాగే నిందితులను కూడా కఠినమైన శిక్షకు పడడానికి మేము టీఐపి పరిధి కూడా నిర్వహించాల్సి వస్తుంది